హాయ్ అండి. ఈ కనిపించే మొక్క పేరు, ఫ్లవర్స్ పేరు నూరు వరహాల మొక్క, నూరు వరహాల ఫ్లవర్స్ అంటారు. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి. ఇది హైబ్రిడ్ మాట. ఈ పువ్వులు విచ్చుకోకముందు చూడండి, గుత్తులు రెడ్గా ఉన్నాయి కొన్ని చోట. విచ్చుకున్న తర్వాత లైట్ పింక్ కలర్స్ వస్తాయి. దీంట్లో ఇది హైబ్రిడ్ కనుక హైట్ తక్కువగా ఉంటుంది. మళ్ళీ దేశవాళీ అయితే మాత్రం 3-4 అడుగులు పొడవుగా ఉంటుంది. దానికి ఆకులు కూడా పెద్దగా ఉంటుంది. దీనికి ఆకులు తక్కువ ఉండి ఫ్లవర్స్ ఎక్కువ ఉంటాయి. అదే మామూలు దేశవాళీకి అయితే ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉండి పెద్ద పెద్ద గుత్తుల కింద ఉంటుంది, తుప్పలా వచ్చేస్తుంది. కానీ ఇంటి దగ్గర పెంచుకునే వాళ్ళు ఇలా హైబ్రిడ్ పెంచుకుంటే చాలా అందంగా ఉంటుంది. సంవత్సరం అంతా పూసే పువ్వులండి ఇవి. ఇది నూరు వరహాలని ఎందుకు పేరు వచ్చిందంటే దీనికి 100 కంటే ఎక్కువే ఉంటాయంటే ఆ ఫ్లవర్లో ఫ్లవర్స్, అందుకే దానికి నూరు వరహాలని పేరు వచ్చింది. ప్రతి ఒక్కరు పెంచుకోవాల్సిన మొక్క అండి ఇది. ఎందుకంటే ఎల్లో ఉంది, వైట్ ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులోను. గుత్తులుగా ఉండి చాలా అందంగా ఉంటుంది, బుషీగా ఉండి మొక్క నిండా ఫ్లవర్స్ ఉంటాయి. నిత్యం పూస్తాయి కనుక ఇలాంటిది ఒక మొక్క ఉంటే ఇంటికే అందం మనకి. చూడండి, ప్రతి ఒక్కరు పెంచుకోవాల్సింది. దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. దీనికి ఎండ ఎక్కువ తగలాలి. ఎండ లేకపోతే ఆకులు పసుపుగా వచ్చేసి మా మొక్క చనిపోయే అవకాశం ఉంది కనుక ఎక్కువ ఎండ తగలాలి. దీనికి ఏ సాయిల్ అయినా బ్రతుకుతుంది. ఇసుక నేలలో మాత్రం వేయకూడదు. బ్లాక్ సాయిల్ అంటారు కదా, అది అయితే బలంగా వచ్చి పువ్వులు ఎప్పుడు బాగానే వస్తూ ఉంటాయి. మనం దీన్ని పూనింగ్ కూడా చేస్తూ ఉండాలి. కట్ చేస్తూ ఉంటే గుత్తులు గుత్తులు కింద వస్తుంది. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి.